ఏం గాలి పీలుతాను
ఎవరు రమ్మన్నా నేను? అంటే నువ్వు ఇదేనా చేసేది? నీ పద్ధతి ఇదేనా?
నువ్వు? ఏం గాలి పీలుతాను?
ఆ?
ఏంటికి పోతాను?
నీ ఉన్న ఉన్న ఇంట్లో ఉన్న ఉండకుండా డిస్టర్బ్.
ఇప్పుడు ఈయన ఉన్నాడు సార్, ఉన్నాడు, ఆయన చేసుకుంటాడు అవుతుంది. ఎన్నడన్నా డిస్టర్బ్ చేసినామా? అడుగు,
ఎవ్వరు డిస్టర్బ్ చేయాలి, మేము కూడా ఎవరికి పోయి అనం.
చేసినామా? అంటే మీలాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది,
వచ్చిన
మీ అయ్యే జాగిరా ఇదేమన్నా?
గుర్తుపెట్టుకో. అంటే ఆయన ఇబ్బంది పెట్టడానికి వచ్చిల్లా మీరు?
ఈ కాలనీలకి వెళ్ళి ఎవరు ఎవరిని అడిగేస్తారు?
ఆయన ఇబ్బంది పెట్టడానికి వచ్చిల్లా మీరు?
కాలనీలలో పెద్ద మనుషులు వాళ్ళు అడగాలని తెలియదా మీకు?
ఏ ఊరు మీది?
మీకు ఎక్కడి నుంచి వస్తాయి పైసలు?
ఆ?
మీది ఏ ఊరు?
రామాయ గుడి శివునిపేట
ఆ? మరి నీ ఇంటికాడ చేసుకోరా? నీ వాడ ఇక్కడ మన వదిలి వచ్చినావు నువ్వు?
అదే అంటే పోతానే
ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు
పోనీ అది.
పోతనమే కాదు, వచ్చుడు ఫస్ట్ అసలు ఎందుకు వచ్చుడు?
వచ్చినావు వీడికి? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
ఇక్కడ ప్రెసిడెంట్ ఉంటాడు, కాలనీ తెలియదా?
ఆ, కాలనీకి రావడానికి రావద్దా?
కాలనీలకు ఇక్కడ కాలనీలకు
రిటైర్డ్
సిగ్గు ఉండాలా
ఇక్కడ
డాక్టర్ నువ్వు,
నీకు?
ఇక్కడ కాలనీలకు రావాలంటే అడుగు పెట్టే ముందు కొన్ని అథారిటీస్ ఉంటాయి,
నువ్వు రిటైర్డ్ డాక్టర్ అంటున్నావు కదా, నీకు అక్కలు లేదా?
సిగ్గుశరం ఉండాలి.
తెలుసుకోవాలని తెలియదా?
నువ్వు ఎవరిని పుట్టావు? మీ అయ్య పేరు ఏం పేరు? ఒక్క నిమిషం ఆగండి సార్. మీ అయ్య పేరు ఏం పేరు? ఆ? ఒక్క నిమిషం ఆగుదాం అన్న. సాంబే అంటే ఎవరు? ఆ? సిగ్గు శరం ఉన్నా. నీ పేరు ఏం పేరు? ఆ? సత్తయ్య అంటే ఎవరు? సత్తయ్య అంటే ఎవరు? మరి ఇక నీకు ఏం చెప్పాలనే?
నువ్వు మొదటి నుంచి క్రిస్టియనేనా?
నువ్వు మొదటి నుంచి వెళ్ళి మీ అయ్య క్రిస్టియన్లో పుట్టిండా? మీ అవ్వ క్రిస్టియన్లో పుట్టిందా? నువ్వు క్రిస్టియన్లో పుట్టినావా? నువ్వు క్రిస్టియన్లో పుట్టినావా?
మరి ఎందుకు మరి ఎందుకు చేస్తాను
మరి సిగ్గుశరం అనిపిస్తలేదా అని వాని ముట్ట చిక్కేదానికి వాని కోసం పోయి మీరు ఆగం చేస్తారు ఎందుకంటే వాని ఇచ్చే రూపాయల కోసం మీరు అది
ఏ లాంగ్వేజ్ అట్లా మాట్లాడకండి, వేరే బూత్ మాట్లాడండి మాట్లాడండి.
పద్ధతి కాదు కదా సార్.
చేస్తారు ఎందుకంటే?
ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి.
ఓకే, కాదు,
అది
కాదు, ఇప్పుడు
అది అది
కాదు సార్.
డాక్టర్ కాలనీ ఏం చేసినామని
కరెక్ట్, అది కరెక్ట్,
సార్ ఒక మాట వినండి.
ఇన్ఫర్మేషన్ చేస్తాం డాక్టర్ కాలనీ.
అది కరెక్టే.
ఇప్పుడు నేను మాట్లాడిన తప్ప రైటా?
మీరు మీరు మాట్లాడండి, బూత్ మాట్లాడి మాట్లాడండి, వేరే మాట మాట్లాడండి.
బూతులు ఎందుకు మాట్లాడతాను?
ఇంకోసారి రారు సార్, ఇంకోసారి రారు, ఇది ఇంకోసారి రారు, ఇది ఒక్కసారి చేస్తా, ఇంకోసారి రారు వీళ్ళు.
ఎవరు పుట్టిండు మరి? ఎవరు పుట్టిండు ఆయన? ఆయన ఎవరు పుట్టిండు? వాళ్ళ నాన్న పేరేమో సాంబయ్య, ఎవరు శివుని పేరు పెట్టుకున్నాడు. ఈయన పేరు సత్యనారాయణ. ఆ? నువ్వు ఏ క్యాస్ట్ మీద నౌకరు చేసినావే? నువ్వు ఏ క్యాస్ట్ మీద చేసినావు? మరి క్రిస్టియన్లో చేసినావా?
ఆ, కాదు.
బాగా నీకు ఏ సర్టిఫికెట్ ఉన్నది? మరి సిగ్గుశరం మనకాని ఉండాలి, నీకాని ఉండాలి, వినేటోళ్ళ కాని ఉండాలి, చెప్పేటోళ్ళ కాని ఉండాలి.
ఆ యాక్చువల్లీ బ్రదర్,
రామయ్య రామంటున్నాడు. కొంచెం కీచి నేను రాను, ఇంకా నువ్వు మన కనబడతాను ఇంకేం.
వాళ్ళు ఇంతకన్నా అంటారు కదా,
యాక్చువల్లీ
అది
రారు.
మీరు ఎస్సీనా?
కాదే, నువ్వు క్రిస్టియన్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయాలా నీకు?
ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ లేకపోతే ఎస్సీ ఉంటుందా?
ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ కావాలనా?
సర్టిఫికేట్ ఉంటుందా?
నీ ఎస్సీ నీ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా? నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా?
ఆ లేదు. నువ్వు ఎస్సీలకి వెళ్ళి క్రిస్టియానిటీ తీసుకున్నప్పుడు నీకు
నీకు నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా?
అదే ఇదంతా ఎప్పుడు ఎప్పుడు ఎంత ఎప్పుడైంది ఇదంతా?
బీసీ సర్టిఫికేట్ వస్తుందా, ఎస్సీ వస్తుందా?
ఏ తిరుగుతానట వాడాల మొత్తం
ఎస్సీ అవుతావా, బీసీ అవుతావా నువ్వు?
అవసరం అనే మీకు?
అంటే
నువ్వు తినే తిండే కదా, టీ తింటలేవు కదా, మనిషివే కదా.
పదిహేను మంది దాకా ఎక్కువనే ఇంకా. మొత్తం కాలనీ మొత్తానికి వచ్చింది కావచ్చు ఇక.
నీ పిల్లలు ఎవరు పెళ్లి చేసినావు? నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు నువ్వు? నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు? హిందూ పద్ధతులు చేసుకున్నావు, క్రిస్టియన్ పద్ధతులు చేసుకున్నావా?
ఏ అన్నా
నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు చెప్పు. ఒక్క నిమిషం ఆగండి సార్, దయచేసి దయచేసి ఆగండి సార్. నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు నువ్వు?
పుణ్యం ఉంటుంది కానీ
నీ ఇంటికి వచ్చి పూజలు చేస్తే ఊరుకుంటావా? నీ ఇంటికి వచ్చి పూజలు చేస్తే
నువ్వు క్రిస్టియన్లో చేసుకున్నావా?
దేవుడు మీ దేవుడు ఏం చేస్తాడు, మీరు ఏం చేస్తారు, ఆ దేవుడు వద్దు ఈ దేవుడిని నమ్మండి, ఇవన్నీ ఎందుకు మీకు?
ఇప్పుడు నీలాంటి వాళ్ళు చేయబట్టి నీలాంటి వాళ్ళు చేయబట్టి సైలెంట్ గా ఉండడానికి ప్రాబ్లం అవుతుంది రేపు పొద్దుగాల.
ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు సార్ వాళ్ళ ఇంటి ముందు ఇది ఉన్నది, ఇది ఉన్నది, మనం ఏమన్నా డిస్టర్బెన్స్ ఉందా సార్ మనకేమన్నా?
ఇదంతా తిరగబడితే ఆయన ఎడికి పోవాలి చెప్పు? మేము అంతా తిరగబడితే ఆయన ఎక్కడికి పోవాలి? వాళ్ళు ఉన్నారు పది మంది ఇరవై మంది వాళ్ళు ఉండొచ్చు, మేము వందల మంది ఉన్నాం.
మీ దేవుళ్ళు ఏం చేస్తారు అది ఇది అని చెప్పడం ఎందుకు?
ఇప్పుడు మేము కలిసిమెలిసి ఉంటున్నాం ఇక్కడ.
ఎందుకు మంది ఇంట్లో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు?
మీలాంటి అవల పాడుకోవాలి వచ్చి డిస్టర్బ్ చేస్తారు, మీలాంటి అవలగాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తారు.
చెప్పడం అవసరం మీకు?
దేవుడు
ఆమె కూడా పైసల కోసం ధర్మం
రికార్డింగ్
దేవుడు ఏం చేసిండు?
మీ కాదే,
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు చెప్తారే కదా మేము వచ్చింది.
ఇప్పుడు మీ దేవుడు ఉన్నాడు కదా, అక్కడ ఒకసారి మీ మీ పాస్టరే చెప్పిండు, ఏది యూట్యూబ్ లో వచ్చింది, ఫేస్బుక్ లో వచ్చింది సార్. ఇప్పుడు వడ్లు పండుతాడు పండిస్తాడు రైతు, ఏం చేసి పండిస్తాడు వాడు?
మీరు ఎందుకు వచ్చిల్లు? ఎందుకు వచ్చిల్లు?
ఒక్కటి చూపి, ఒక్కటి ఒక్కటి చూపి, ఒక్కటి ఒక్కటి చూపి.
ఖరాబ్ అయింది చూపెట్టాలి.
నేనే బరాబర్.
ఖరాబ్ చేసింది.
మీరు చేసేటప్పుడు ఇంకా మమ్మల్ని తప్పంటారా?
ఆలోచన కాదు, వాళ్ళందరూ రావాలి ఇప్పుడు. ఆ ఇంటింటికి తిరిగి చెప్పిన వాళ్ళు ఎవరో రావాలి. వాళ్ళు ఇంటింటికి
మరి అట్లా మాట్లాడు మరి.
అదే
ఎల్లున్నావు తల్లి?
కాదమ్మా, విషయం అడిగితే ఉండు, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు ఎన్ని రోజులు ఎల్లున్నావు తల్లి?
నీకు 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 తెలియదు ఇక్కడ ఏం జరుగుతుందో.
నువ్వు ఎన్ని రోజులు ఎల్లున్నావు?
ఆ? ఆ?
అదే ఎల్లున్నావు?
నువ్వు సాకులలో ఎందుకు చెప్పుకుంటావు మరి?
ఏది?
ఏం పని చేస్తా? ఆగు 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 లేనా?
సాకులలో క్రిస్టియన్ అని చెప్పుకో నువ్వు.
ఏ రాగు.
నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకో మరి నువ్వు.
ఎన్ని రోజులు ఎక్కడున్నావు? నీ సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఉన్నది? నీ సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఉన్నది?
వచ్చి చేసి పెద్ద తప్పది.
నీ సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఉన్నది?
ఖరాబ్ అవుతుంది అంటుంది ఆమె.
డ్యూటీ ఏమంటే
నా దగ్గర లేవు, మా దగ్గర తీసియ్యనే, నా దగ్గర లేవు,
ఆధార్ కార్డు చూపెట్టండి.
మీరు ఏమంటే ఖరాబ్ అవుతుందని మాట్లాడుతుంది ఆమె. ఇంకా
నా దగ్గర తీస్తారు.
ఎవరు తీశారు?
ఎవరి దగ్గరనో ఉన్నది ఇక్కడ. ఇయ్యం ఇయ్యమనుకో, పోలీసు వాళ్ళతో మాట్లాడుకోరు.
మేము చేయబట్టి ఖరాబ్ అవుతాను
ఓ అమ్మా,
మిమ్మల్ని ఎవరు ఖరాబ్ అయ్యేది?
ఓ అమ్మా,
మిమ్మల్ని ఎవరు ఖరాబ్ చేస్తాను మరి? మిమ్మల్ని ఎవరు ఖరాబ్ చేస్తాను?
నీకు ఒక
ఏమంటే
మిమ్మల్ని ఎవరు ఖరాబ్ చేస్తాను?
నిమిషం అమ్మా, నీకు తెలిస్తే మాట్లాడు, లేకపోతే సప్పుడు ఊకో. ఏదేదో మాట్లాడకు నువ్వు, ఏదో మాట్లాడకు.
నువ్వు నిన్న మొన్నటి దాకా సాకలాగా పని చేసుకొని ఇవాళ నువ్వు ఎక్కడికి వస్తాను.
వీడియో తీసే రైట్ మాకుంది. వీడియో తీసే రైట్ మాకుంది. మాకుంది రైట్. మీరు ఖరాబ్ అయింది. పిచ్చి పిచ్చి ఏంటిదా?